ఇజ్రాయెల్కి చెందినటువంటి ఐరన్ డోము చిల్లిపడిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఇరాన్కి చెందినటువంటి క్షిపణల్ని, డ్రోన్ల్ని దేన్ని ఆపలేకపోయింది ఇది. మొన్న జరిపినటువంటి దాడిలో, అలాగే నిన్న జరిగినటువంటి దాడిలో కూడా టెల్ అవీవ్ అయితే తీవ్రంగా దెబ్బతిన్నది. దాంతో ఇప్పుడు ఐరన్ డోమ్ బలహీనపడిందని గుర్తించినటువంటి ఐడిఎఫ్ వెంటనే ఇప్పుడు మెరుపు కవచాన్ని అయితే రంగంలోకి దించింది. ఈ మెరుపు కవచాన్ని హీబ్రూ భాషలో లైట్నింగ్ షీల్డ్ అంటారు, లేదా బరాక్ మెగెన్ అని పిలుచుకునే ఈ రక్షణ వ్యవస్థ ఇప్పుడు ఇజ్రాయెల్ని అయితే కాపాడుతుంది. ముఖ్యంగా నావికా దళాన్ని, అంటే సముద్ర మార్గంలో ఎటువంటి క్షిపణైనా సరే దీన్ని దాటుకొని వెళ్ళలేదు. ఇది ఇరవై కిలోమీటర్ల ఎత్తులో ప్రయాణిస్తూ వంద కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి లక్ష్యాన్ని అయితే ఇది ఛేదించగలదు. సో దీన్ని ఇప్పుడు రంగంలోకి అయితే దించారు. దీంతో పాటు ఇజ్రాయెల్ మన డిఆర్డిఓతో కలిసి పనిచేసినటువంటి బరాక్ ఎయిట్ కూడా ఇప్పుడు రంగంలోకి దించింది. ఈ బరాక్ ఎయిట్ కూడా ఎయిర్ క్రాఫ్ట్లు, డ్రోన్లు, క్షిపణులు, ఇంకా అనేక రకమైనటువంటివి గగనతలం నుంచి ఏ విధంగా ప్రమాద పొంచున్నా ఇది అడ్డుకోగలదు. ఇది కూడా అంతే దీనిగా లక్ష్యాలను అయితే చేరుకోగలదు. ఇది కూడా మూడు వందల అరవై డిగ్రీల్లో లక్ష్యాలని ఒకేసారి చేరుకోగలదు మన డిఆర్డిఓతో చేసినటువంటి ఈ బరాక్ ఎయిట్. ఇప్పుడు ఈ రెండు అంటే బరాక్ మెగెన్ అంటే మెరుపు కవచం, అలాగే బరాక్ ఎయిట్, ఈ రెండు కూడా రక్షణ వ్యవస్థలను అయితే ఇప్పుడు ఇజ్రాయెల్ అయితే రంగంలోకి దించింది.